నక్క సామర్థ్యం. ఒక అడవిలో ఒక సింహం, ఒక నక్క చాలా స్నేహంగా ఉండేవి. సింహం తన బలమైన పంజాతో జంతువులను వేటాడేది. వేటాడిన జంతువులలో కొంత భాగం నక్కకు కూడా ఇచ్చేది. అలా అవి రెండూ కలిసి ఆనందంగా తినేవి. మిత్రుడైన సింహం తనకు ఇస్తున్న ఆహారానికి ప్రతిఫలంగా నక్క సింహం ఏ పని చెప్పినా చేసేది. ఇలా కొన్నాళ్లు గడిచిపోయాయి. సింహం ముసలిది అయిపోయింది. దానికి వేటాడే శక్తి నశించింది. పైగా ముసలితనం వల్ల చూపు కూడా సరిగా ఆనడం లేదు. ఆహారం లేకపోవడం వల్ల సింహం మరింత నీరసపడిపోయింది. అప్పుడు నక్కతో సింహం ఇలా అంది. మిత్రమా, ఎన్నాళ్ళు నేను వేటాడి నిన్ను పోషించాను. నేను ముసలిదాన్ని అయ్యాను. పరిగెత్తి తరిమి జంతువులను వేటాడే శక్తి పోయింది. చూపు మందగించింది. ఏదైనా జంతువు మరీ దగ్గరికి వస్తే తప్ప కనబడడం లేదు. అందుకని ఇవాళ నుండి నీవే వేటాడి నన్ను పోషించాలి. సింహం చెప్పిన మాటల్లో నక్కకు యథార్థమే కనిపించింది. పైగా సింహం రోజురోజుకి వేటాడి తెచ్చే ఆహారం తగ్గిపోవడం వల్ల నక్క కూడా ఎన్నో రాత్రులు పస్తులు పడుకోవాల్సి వచ్చింది. సరే మృగరాజా, మీరు విశ్రాంతి తీసుకోండి. నేను వేటాడి మీకు ఆహారాన్ని తీసుకొస్తాను. ఈ వయసులో మిమ్మల్ని బాగా చూసుకోవడం మిత్రధర్మం కూడా అన్నది. అయితే ఇన్నాళ్ళు సింహంపై ఆధారపడడం వల్ల నక్కకి బద్ధకం బాగా పెరిగిపోయింది. తను మాత్రం పరిగెత్తి జంతువులను వేటాడగలదా? కొద్దిపాటి ప్రయత్నంతో ఎక్కువ ఆహారం సంపాదించడం ఎలాగా అనుకుంటూ గుహ దగ్గర నుండి బయలుదేరింది. అలా నెమ్మదిగా నడిచి వెళుతున్న నక్కకు ఒక దున్నపోతు కనబడింది. దున్నపోతును చూడగానే నక్కకు నోరూరింది. దున్నపోతు భారీ జంతువు. ఈ దున్నపోతును వేటాడితే నేను నా మిత్రుడు రోజుల తరబడి ఆహారం గురించి వెతుక్కోనవసరం లేకుండా కాలం గడిపేయొచ్చు అనుకుందది. అయితే వేటాడడం ఎలాగో తెలియని నక్క సింహంలాగే ఎగిరి దున్నపోతు గొంతును నోటకరిచి పట్టుకుంది. అల్పజీవి అయిన నక్క అకస్మాత్తుగా తన గొంతు పట్టుకోవడం వల్ల దున్నపోతుకు చిరాకు కలిగింది. కోపంతో అరుస్తూ నక్కను తన వాడి అయిన కొమ్ములతో గాల్లోకి ఎగరేసి ఎగరేసి మరీ కుమ్మింది. చివరకు దూరంగా నేల మీద పడ్డ నక్క ఎముకలు విరగడంతో కుయ్యోమొర్రో అని అరుచుకుంటూ అక్కడి నుండి పరుగులు తీసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన సామర్థ్యం తెలుసుకోకుండా ఎదుటివారితో తలపడితే చేటు తప్పదు. సుబ్బయ్య బద్ధకం.
ఒక ఊరిలో సుబ్బయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా బద్ధకస్తుడు. అతనికి ఉన్న భూమిలో కూరగాయలను పండించేవాడు. ఆ పండించిన వాటిని ఎడ్ల బండిపై వేసుకుని పట్నానికి తీసుకుపోయి అమ్మేవాడు. అతని బద్ధకం కారణంగా సరైన సమయానికి వాటిని విక్రయించకపోవడంతో చాలా పాడైపోయేవి. ఒకరోజు సుబ్బయ్య ఎప్పటిలాగే పట్నంలో పని ముగించుకుని ఎడ్ల బండిపై తిరుగు ప్రయాణమయ్యాడు. పట్నం నుండి తన గ్రామానికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతాన్ని దాటవలసి ఉంటుంది. అది అసలే వర్షాకాలం కావడంతో ఆకాశంలో ఉన్నట్టుండి మబ్బులు కమ్ముకున్నాయి. మబ్బులను చూసి భయపడుతూనే అడవిలో బండిని నడపసాగాడతను. కొంత దూరం ప్రయాణించిన తరువాత జోరుగా వాన కురవడం మొదలైంది. దారంతా బురదగా మారిపోయింది. ఏదో పరధ్యానంలో ఉండి బండి తోలుతున్న సుబ్బయ్యకు ఎవరో కుదిపేసినట్లు అనిపించడంతో కంగారుగా బండి దిగి చూశాడు. అతని బండి చక్రం ఒకటి బురదలో కూరుకుపోయింది. సుబ్బయ్యకు ఏం చేయాలో పాలుపోలేదు. చాలా భయపడుతూ, దేవుడా, నా బండి చక్రం బురదలో కూరుకుపోయింది, ఎలాగైనా నువ్వే కాపాడాలి అంటూ ప్రార్థించడం మొదలుపెట్టాడు. అతను తన భుజాలను ఉపయోగించి బండి చక్రాన్ని సులువుగా పైకి తీయగలడు. కాని ఏమాత్రం ప్రయత్నించకుండా దేవుడే రావాలి, తన బండి చక్రం తీయాలి అని భీష్మించుకుని కూర్చున్నాడు. తర్వాత ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురవడంతో బండి చక్రం మరింత బురదలో కూరుకుపోయింది. అక్కడికి దగ్గరలో ఉన్న పెద్ద చెట్టు క్రిందకు వెళ్లి నిలబడ్డాడు సుబ్బయ్య. ఈ దారిలో ఎవరైనా రాకపోతారా? నా బండి చక్రం బయటకు తీయకపోతారా అనుకుంటూ ఎదురు చూడసాగాడు. బద్ధకస్తుడైన సుబ్బయ్య ఆ రాత్రంతా అలాగే వానలో తడుస్తూనే ఉన్నాడు. దూరం నుండి నక్కల అరుపులు వినిపించిన ప్రతిసారి భయంతో వణికిపోయేవాడు. కాని ఆ చక్రాన్ని పైకి తీయడానికి ఎంత మాత్రం ప్రయత్నించలేదు. మరుసటి రోజు ఉదయం ఇక మరో దారిలేక ఎలాగోలా బండి చక్రాన్ని పైకి తీశాడు. తరువాత బండిని నడుపుతూ, చక్రాన్ని బయటకు లాగే పనేదో నేను రాత్రే చేసుంటే నాకు కష్టం తప్పేది కదా అనే వాస్తవాన్ని గ్రహించి చాలా సిగ్గుపడ్డాడు. చివరికి బద్ధకాన్ని విడిన సుబ్బయ్యగా ఇంటికి చేరాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టించి పనిచేసినప్పుడే మంచి ఫలితం దక్కుతుంది. మాయా పావురం. అనగనగా ఒక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని భార్య అత్యాశ పరురాలు. పేదరికం కారణంగా భార్యాభర్తలిద్దరూ ఒక పూరి గుడిసెలో ఉండేవాళ్లు. ఒకరోజు వేటగాడు వేట కోసం అడవికి వెళ్ళాడు. ఒకచోట వలపన్ని దూరంగా వెళ్ళి గమనించసాగాడు.
కొంతసేపటికి అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన ఒక మాయా పావురం అతని వలలో చిక్కింది. అక్కడికి వెళ్లి వలలో నుంచి ఆ పావురాన్ని బయటకు తీస్తుంటే అది మాట్లాడసాగింది.
వేటగాడా, నా మీద జాలి చూపి నన్ను వదిలిపెట్టవా? నీకు బహుమానం ఇస్తాను
అని వేడుకుంది. అది అలా మాట్లాడుతుంటే అతనికి వింతగా అనిపించింది.
నన్ను వదిలేస్తే నీకు మంచి బహుమానం ఇస్తాను, నన్ను నమ్ము
అంది పావురం మళ్లీ దీనంగా. పావురం మాటలకు జాలిపడిన వేటగాడు,
నిన్ను వదిలేస్తాను, కాని ఈ మాత్రం సహాయానికి నాకు బహుమానం వద్దులే
అని పావురాన్ని స్వేచ్ఛగా వదిలేశాడు. ఎగురుకుంటూ వెళ్లి చెట్టు కొమ్మ మీద వాలిన పావురం,
మిత్రమా, నీకు చాలా కృతజ్ఞతలు. నీకే సహాయం కావలసి వచ్చినా ఈ చెట్టు దగ్గరకొచ్చి నన్ను పిలువు, నేను వస్తాను
అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయిందా పావురం. ఆ తర్వాత వేటగాడు చాలాసేపు పక్షుల కోసం వలపన్ని ఉంచాడు. కాని ఒక్క పక్షి కూడా దొరకలేదు. సాయంత్రం దాకా ప్రయత్నించి ఒట్టి చేతులతోనే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటి దగ్గర భార్య అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఖాళీ చేతులతో వచ్చిన భర్తను చూసి,
పక్షులేమీ దొరకలేదా? ఇలా అయితే మన కుటుంబం ఎలా గడుస్తుంది
అంటూ గయ్యమంది. అందుకు వేటగాడు మాయాపావురం కథ మొత్తం చెప్పాడు. అది విని భార్య కోపంతో,
నీకేమైనా పిచ్చి పట్టిందా? బహుమానం ఇస్తానన్నప్పుడు తీసుకోవచ్చు కదా. ఇదిగో ఈ నీళ్లకుండ చూడు, దీనికి చిల్లు పడి దీనిలోంచి నీళ్లు కారిపోతున్నాయి. వెళ్ళి కొత్త కుండ ఇవ్వమని పావురాన్ని అడుగు
అని పంపించింది. భర్త ఆ చెట్టు దగ్గరకు వెళ్లి పావురాన్ని పిలిచాడు. మాయాపావురం ప్రత్యక్షమైంది.
ఏం కావాలి మిత్రమా, కోరుకో
అన్నది.
నా భార్య కొత్త కుండ కావాలని అడగమంది
అని అతను చెప్పాడు.
ఇంటికెళ్ళి చూసుకో, నీకు కావలసింది ఉంటుంది
అని బదులిచ్చి మాయమైపోయింది పావురం. అతను ఇంటికెళ్ళేటప్పటికే మెరుస్తున్న కొత్త కుండ ఉంది.
సంతోషమేనా?
అని భార్యను అడిగాడు.
సంతోషమా? ఆ మాయల పావురం మనకింకా చాలా ఇవ్వచ్చు. వెళ్ళి కొత్త ఇల్లు కావాలని అడుగు
అన్నది భార్య. భర్త మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్లి పావురాన్ని పిలిచాడు.
ఏం కావాలి మిత్రమా
అంటూ పావురం ప్రత్యక్షమైంది.
నాకేం వద్దు, కానీ నా భార్యకి కొత్త ఇల్లు కావాలంట
అన్నాడు.
అలాగే
అని పావురం మాయమైంది. తరువాత కొత్త ఇల్లు వచ్చింది. ఇలా భార్య కోరిక ప్రకారం రకరకాల సామాన్లు, బోలెడు బంగారు ఆభరణాలు కొత్త ఇంటిలోకి వచ్చి చేరాయి. అయినా అత్యాశాపరురాలైన వేటగాడి భార్యకు తృప్తిగా అనిపించలేదు.
ఏం సంతోషం! ఇంత చిన్నిల్లుంటే ఏం లాభం? దీనిని రాజభవనంలా మార్చమను. ఆ భవనంలో నేను రాణిగా మారాలి. బంగారు సింహాసనం, బంగారు కిరీటం కావాలి. ఈ భూమి మీదున్న జంతువులతో సహా అందరూ నా దాసులు కావాలి. ఇవన్నీ జరిగేలా చూడమని నీ పావురానికి చెప్పు
అని భర్తకు చెప్పింది. భార్య కోరికలు విని భర్త ఆశ్చర్యపోయాడు. అయినా ధైర్యం చేసి పావురం దగ్గరకు వెళ్లి భార్య కోరిన కోరికలు చెప్పాడు. అంతా విని ఏమీ మాట్లాడకుండా మాయాపావురం వేగంగా అదృశ్యమైపోయింది. తరువాత ఎంతసేపు పిలిచినా మళ్లీ రాలేదు. నిరాశతో ఆ వేటగాడు ఇంటికి వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంతవరకు ఆ మాయాపావురం తమకు ఇచ్చినవన్నీ మాయమైపోయి మళ్లీ పాత గుడిసె ముందు భార్య దీనంగా కూర్చుని ఏడుస్తూ ఉంది. భార్య అత్యాశకు తగిన శాస్తి జరిగిందని భర్త చాలా సంతోషపడ్డాడు. ఈ కథలో నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. దోశ వ్యాపారి ధర్మయ్య కథ. రామాపురంలో ధర్మయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఆ ఊరి నడిబొడ్డున ఒక దోశల కొట్టును నిర్వహిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే ఆరు గంటలకే తన దుకాణాన్ని తెరిచేవాడు. ఆ దుకాణంలో దోశలు తినడానికి చాలా మంది వచ్చేవారు. అక్కడ దోశలు చాలా రుచిగా ఉండడం చేత అందరూ ఎగబడుతూ తినేవారు. ధర్మయ్య, నువ్వు వేసే దోశలు చాలా బావుంటాయి. పైగా చాలా తక్కువ ధరకే వాటిని అమ్మి మా ఆకలి తీరుస్తున్నావు అని అందరూ తృప్తిగా తింటూ ఉంటే ధర్మయ్య చాలా సంతోషించేవాడు. అలా తన కష్టంతో బాగా సంపాదించి ఆ చిన్న దుకాణాన్ని అతి తక్కువ సమయంలోనే పెద్ద హోటల్గా మార్చేశాడు ధర్మయ్య. అంతేకాదు, అంత పెద్ద హోటల్లో తను ఒక్కడే పనిచేయడం కష్టం కనుక గోపి, సోము అనే మరో ఇద్దరు పనివాళ్లను కూడా పెట్టుకున్నాడు. ఇక ఆనాటి నుండి ధర్మయ్య యజమాని కావడంతో గల్లాపెట్టి దగ్గర కూర్చుని టిఫిన్ తిన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవాడు. అతని దగ్గర పనిలో చేరిన ఇద్దరు మిగతా పనులు చూసుకునేవారు. పని చేస్తున్న సోము దృష్టి ఎప్పుడు ధర్మయ్య దగ్గర ఉన్న డబ్బులు పెట్టి మీదే ఉండేది. ఒకరోజు పని చేస్తూ తన యజమానిని చూసి,
మనమేమో ఇలా కష్టపడుతూ ఉంటే అతనేమో దర్జాగా కూర్చుని డబ్బు సంపాదించుకుంటున్నాడు
అంటూ తనలో ఉన్న అసూయను బయటపెట్టేశాడు సోము. మన కష్టానికి నెలకు జీతం ఇస్తున్నారు కదా అన్నాడు బుద్ధిగా గోపి.
ఇస్తున్నాడు, కానీ ఎంతకాలం ఇలా జీతానికి చేయాలి? అందుకే మనం కూడా ఇలా ఒక టిఫిన్ కొట్టు పెట్టుకుందాం
అంటూ తన ఆలోచన చెప్పాడు సోము. అమ్మో, నా వల్ల కాదు అని తన అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పేశాడు గోపి. కాని సోము మాత్రం అలా ఆలోచిస్తూనే కొన్ని రోజులకి ధర్మయ్య దుకాణానికి దగ్గరలోనే సొంతంగా ఒక టిఫిన్ కొట్టు ప్రారంభించేశాడు. ధర్మయ్య కొట్టులో దోశ పది రూపాయలైతే సోము మాత్రం ఎనిమిది రూపాయలకే అమ్మేవాడు.
అలా తక్కువ ధరకు అమ్మడం వలన ఆ ఊరి వాళ్లంతా సోము దుకాణంలో తినడం మొదలుపెట్టారు. కాని సోముకు పోను పోను డబ్బును చూసుకుని బాగా గర్వంతో పాటు పొగరు కూడా పెరిగింది. టిఫిన్ కోసం వచ్చిన వాళ్లను చాలాసేపు వేచి ఉండేలా చేసేవాడు. ఏదో ఒక విషయం మీద అందరితో గొడవ పెట్టుకుంటూ ఉండేవాడు. తర్వాత అతనికి పొగరుతో పాటు బద్ధకం కూడా వచ్చింది. ఒకరోజు సోము ఎనిమిది గంటలైనా కూడా దుకాణాన్ని తెరవలేదు. అక్కడికి వచ్చిన వాళ్లంతా ఆ దుకాణం తెరవకపోవడంతో పక్కనే ఉన్న ధర్మయ్య దుకాణానికి వెళ్లారు. చాలా రోజుల తర్వాత వచ్చిన కస్టమర్లను చూసి ధర్మయ్యకు ఒక ఆలోచన వచ్చింది. తాను కూడా దోశ ఖరీదును ఎనిమిది రూపాయలకు తగ్గించేశాడు. దాంతో రెండు దుకాణాల్లో రేటు ఒకటే కావడం, అదీకాక ధర్మయ్య దుకాణంలో దోశలు చాలా రుచిగా కూడా ఉండడంతో ఆ ఊరి వాళ్లంతా ఆనాటి నుండి మళ్లీ ధర్మయ్య టిఫిన్ కొట్టుకు వెళ్లడం ప్రారంభించారు. అలా సోము వ్యాపారం దెబ్బతిని ధర్మయ్య దోశ వ్యాపారం మునిపటిలా సాగుతూ నమ్మకంగా పనిచేసిన గోపీ జీతం రెట్టింపైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగాలంటే గర్వం, పొగరు, అసూయ అనేవి అస్సలు ఉండకూడదు. ముగ్గురు కొడుకులు. ఒక ఊరిలో ధర్మయ్య అనే పలుకుబడి కలిగిన పెద్దాయన ఒకరు ఉండేవాడు. అయితే అనుకోకుండా ఓసారి ఆయనకు సుస్థి చేసి మంచాన పడ్డాడు. ఒకరోజు ఆయన తన ముగ్గురు కొడుకుల్ని పిలిచి,
ఒరే అబ్బాయిలు, ఇక నేను ఎంతో కాలం బతుకుతానని నమ్మకం లేదు. కాబట్టి నా దగ్గర ఉన్న డబ్బు, బంగారం, పొలం మీ ముగ్గురికి సమానంగా పంచాలని అనుకుంటున్నాను. మీరేమంటారా
అని అడిగాడు. అందుకు అందరిలోకి చిన్నవాడైన రాము అంగీకరించగా పెద్ద కొడుకు సోము, రెండో కొడుకు గోపి తమకు పొలం వద్దని డబ్బు బంగారమే కావాలంటూ పట్టుబట్టారు.
సరే అయితే మీ ఇష్టం. డబ్బు, బంగారం, పొలంలో ఎవరెవరికి ఏమి కావాలో నిర్ణయించుకుని నాకు చెప్పండి
అన్నాడు తండ్రి. వెంటనే మొదటి కొడుకు సోము భార్య భర్తను గదిలోకి పిలిచి,
చూడండి, మీరు బంగారం తీసుకోండి. అది పాతకాలం బంగారం, మేలైన రకం. ఇప్పుడు బంగారం మంచి ధర పలుకుతుంది
అని చెప్పింది. సోము భార్య మాటకు సరేనని తల ఊపి తండ్రి దగ్గరకు వెళ్లి తనకు బంగారం కావాలన్నాడు. రెండో కొడుకు గోపి భార్య కూడా భర్తను లోపలికి పిలిచి,
ఏమండోయ్, మీరు డబ్బు తీసుకోండి. ఎంచక్క మనం పట్నం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసి పెద్ద ధనవంతులం కావచ్చు. ఈ పల్లెటూరులో నేనుండలేను బాబు. అయినా బీడు భూమి మనకెందుకు? ఎంతకాలం కష్టపడితే అంత డబ్బు సంపాదించగలం
అన్నది. గోపి కూడా భార్య మాటకు తల ఊపి వెళ్లి తండ్రితో తనకు డబ్బు కావాలన్నాడు.
పాపం అమాయకుడైన రాము మాత్రం చేసేది లేక, అన్నయ్యల మాటను కాదనలేక తన వాటాగా మిగిలిన పంటలు పండని పొలాన్ని తీసుకున్నాడు. అలా కాలం గడిచిపోసాగింది. ఆ తరువాత ధర్మయ్య కాలం చేశాడు. భార్యను తీసుకుని సోము పట్నంలో కాపురం పెట్టాడు. అతని భార్యకు బంగారమంటే మహామోజు. రోజుకొక నగ సింగారించుకుని ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్లి గొప్పగా ప్రదర్శించేది. ఇదంతా బాగా గమనించిన దొంగలు ఒకరోజు అర్ధరాత్రి సోము ఇంట్లో జొరబడి ఉన్న బంగారమంతా దోచుకెళ్లారు. భార్యాభర్తలిద్దరూ లబోదిబోమని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఇరుగు పొరుగు వారు ఒక్కరు కూడా రాలేదు. డబ్బు తీసుకుని పట్నం వెళ్లిన గోపి వ్యాపారం ప్రారంభించాడు. కొద్ది రోజులకే వ్యాపారంలో నష్టం రావడం మొదలైంది. వాళ్ల సలహా వీళ్ల సలహా విని ఉన్న డబ్బంతా వ్యాపారంలో పెట్టాడు. అనుభవం లేనందువల్ల బాగా మోసపోయి దివాలా తీశాడు. అమాయకుడైన రాము, అతని భార్య ఇద్దరు అహోరాత్రులు కష్టపడి బీడు భూమిని మంచి వ్యవసాయ భూమిగా మార్చేసి చక్కని పంటలు పండించడం మొదలుపెట్టారు. పట్నం వెళ్లిన అన్నలిద్దరూ బతుకు తెరువులేక తమ్ముడి దగ్గరకొచ్చి బావురుమన్నారు. అతనికి బంజరు భూమిని అంటగట్టి మోసం చేసి తమ స్వార్థం తాము చూసుకున్నందుకు తగిన శాస్తి జరిగిందని ఇద్దరూ పశ్చాత్తాపడ్డారు. సిగ్గుతో తల వంచుకుని తమ్ముడికి క్షమాపణ చెప్పుకున్నారు. ఆ తరువాత నుండి ముగ్గురూ కలిసి వ్యవసాయం చేసుకుంటూ కలిసిమెలిసి సంతోషంగా జీవించసాగారు. ఈ కథలో నీతేమిటంటే, మనం ఎప్పుడూ ఇతరులను మోసం చేయకూడదు. కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది.
వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు.
అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది.
నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది.
అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది.
ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా?
అని అడిగింది. తప్పకుండా వదిలేస్తాను అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది.
ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు.
అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు.
ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు.
మళ్ళీ వచ్చావేంటి?
అని అడిగింది కప్ప.
నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను
అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి,
ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను
అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి,
అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను. వస్తా
అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు.